కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Satyanarayana Reddy గారు, అదేవిధంగా సహకార సంఘ డైరెక్టర్లు, రైతు సంఘ డైరెక్టర్లు, అదేవిధంగా మన ఆదర్శ డైరెక్టర్లు అందరికీ నా యొక్క నమస్సులు. వాస్తవంగా మనందరం కలిసి 2015లో ప్రారంభం చేసినటువంటి ఉద్యమం మీ అందరి అంటే మనందరి యొక్క కృషితో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. కార్యకర్తల యొక్క కృషి వట్టిగా పోదని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అదేవిధంగా కార్యకర్తలు అందరం కలిసి విశేషమైనటువంటి కృషి చేసి ఈ రకంగా మనం ముందుకెళ్తున్నాం. అయితే మనం చేసినటువంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటిది. రైతు సంఘం అనేటువంటిది రైతులకు పూర్తిగా నిలయమైనటువంటిది. అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయాలను మనం చూద్దామనేటువంటి రైతు సంఘం ప్రారంభం చేసుకున్నాం. అయితే అది ప్రారంభం చేసిన తర్వాత మరొక ఆలోచన ఏంటంటే, మనము రైతులకు ఇతర వృత్తుల వాళ్లకు ఆర్థిక సహాయం చేయాల. ఆర్థిక సహాయం చేయాలంటే మనము ఎక్కడి నుండో ఫండ్స్ తీసుకురావడానికి కుదరదు. కాబట్టి మనకు మనమే కలిసి నిధులు సమకూర్చుకొని సహాయం చేసుకుందామని సహకార సంఘాన్ని ప్రారంభం చేసుకున్నాం. మరి ఆ తదనంతరము అంతే మన యొక్క కృషిని చూసి మనకు ప్రభుత్వ అధికారులు కూడా సహాయం చేస్తున్నారు. ఈ రకంగా మనకు FPO, farmers producer company అనేటువంటిది మనకు కేటాయించారు. మన మీద విశ్వాసము, మన మీద నమ్మకము, మన కార్యకర్తల యొక్క కృషి మీద అచంచలమైనటువంటి విశ్వాసాన్ని ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నది. కాబట్టి వాళ్ళు ఏం చేసిండ్రు, మనకు ఒక ఎఫ్పిఓ మొత్తం దేశమంతటా కలిసి 10,000 ఎఫ్పిఓలు ఉంటాయి. అందులో మనదొకటి. అది మన చింతకుంట కేంద్రంగా కొత్తపల్లి మండలం మొత్తం ఇది ఒక దీని యొక్క పరిధి ఏంటంటే కొత్తపల్లి మండలం మొత్తం అన్ని గ్రామాలకు సంబంధించినటువంటిది మన ఆదర్శ ఎఫ్పిఓ. ఇక్కడ ప్రధాన కేంద్రం ఉన్నది. ఈ ప్రధాన కేంద్రంతో పాటు మనం ప్రతి గ్రామంలో కూడా ఏదో ప్రక్రియ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడితో ఆగకూడదు. ప్రతి గ్రామము కొత్తపల్లి, మల్కాపూర్, బద్దిపల్లి, కమాన్పూర్, తర్వాత బావుపేట, కాజీపూర్, నాగులమల్యాల ఇత్యాది గ్రామాలలో మనం వెళ్ళాలి.
కార్యకర్తలకు ఆ యొక్క బాధ్యత ఉంది. ఆయా గ్రామాలలో అనేక ప్రక్రియలు చేసి, అనేక కార్యక్రమాలు చేసి మనం విజయవంతం కావాల్సి ఉంది. మరి ఈ యొక్క ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి మనం అనేక సందర్భాల్లో దాని గురించి చర్చించుకుందాం. ఇప్పుడు ఉన్నటువంటి విషయానికి వచ్చేస్తే మనకు ఇవాళ ఒక వాహనం కొనుగోలు చేశాం. దీని నేపథ్యం కూడా మనం అర్థం చేసుకోవాలి. కార్యకర్తలకు తెలియకపోతే వాహనము ఎందుకు కొన్నాము అనేటువంటి అర్థం కాదు. మనము ఈ వేగ ప్రపంచంలో మనము రైతు సంఘం పెట్టిన సందర్భంలో రైతు సంఘాలు తక్కువనే ఉండే. కోఆపరేటివ్ సొసైటీలు పెట్టినప్పుడు ఇంకా ఇంకా విస్తృతం కాలే అవి. మన మండలంలో 1-2 గంట అంతకంటే ఎక్కువ లేవు. కానీ అంటే ఈ క్రెడిట్ సొసైటీస్ అనేటువంటిది కొత్తపల్లి మండలంలో నాకు తెలిసినంత వరకు ఇది ఒక్కటే ఉన్నది. కానీ రకరకాల మత్స్య సహకార సంఘం అని, నేత సహకార సంఘం అని ఇలాంటి సంఘాలు చాలా ఉన్నాయి. కానీ క్రెడిట్ సొసైటీ అనేటువంటిది లేదు. దీన్ని ఇంకా అభివృద్ధి కావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఈ యొక్క నేపథ్యం ఏంటంటే, అంటే మనకు సామెత ఉన్నది ఒకటి, ఇల్లు అలకగానే పండుగ కాదు. ఇవాళ ఇల్లు అలికినాం అంతే, ఇక పండుగ అంత ముందే ఉన్నది. కాబట్టి వాహనము కొనడం పెద్ద విషయం కాదు. వాహనము కొన్న తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ వాహనాన్ని ఎందుకు కొనుగోలు చేసినామంటే రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒక ఉద్దేశం ఏంటంటే రైతులకు సంబంధించినటువంటి ఎరువులు, తర్వాత పురుగు మందులు ఏవైతే ఉన్నాయో వాటిని అందజేయడానికి మనం ప్రయత్నం చేయాలి. అయితే అందులో కూడా మనం ఏమనుకుంటున్నామంటే ఈ ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ కాకుండా సేంద్రియ వ్యవసాయాన్ని మనం అభివృద్ధి చేయాలి. సేంద్రియ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలంటే రైతులకు సేంద్రియమైనటువంటి ఎరువులు అందుబాటులో లేవు. కాబట్టి సేంద్రియ ఎరువులను అందుబాటులో తీసుకురావడం, వాళ్ళ రైతులకు అందచేయడం అనేటువంటిది ఒక సంకల్పం తీసుకుందామని నా యొక్క ఉద్దేశం. కాబట్టి గోకృపామృతము, అదేవిధంగా జీవామృతము, వేప నూనె, సీతాఫల నూనె ఇలాంటివన్నీ మనము ఇక్కడనే తయారు చేయాలి. తయారు చేసేసి రైతులకు అందజేయాలి. ఆ రైతులకు అందజేసేటువంటి సందర్భంలో ఈ వాహనాన్ని వినియోగించుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే మన ఇవాళ మనము ఒక సంవత్సరంన్నర కిందట మనం ఒక సేల్స్ సెక్షన్ స్టార్ట్ చేసినాము. వినియోగదారులకు మంచి ఆహారాన్ని అందిస్తాము అనేటువంటిది. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆహారమే ఔషధం, ఈ నినాదం మనం తీసుకున్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం. అలాంటి భాగ్యాన్ని ఏ విధంగా చేయాలా? మంచి ఆహారాన్ని ఒక ఔషధ రూపకంగా మన సమాజానికి అందజేయాలి. ఇంకా మనం విజయవంతమైన అంటే నా మటుకు నేను అనుకుంటున్నాను, ఇంకా మనకు చేయవలసినటువంటి పని చాలా ఉంది. కొన్ని అడుగులు మాత్రమే ముందుకేసినాం, ఇంకా చాలా కిలోమీటర్ల దూరం పోవాల్సి ఉన్నది. మన ప్రయాణం చాలా పెద్దది. సమాజానికి మంచి ఆహారం అందించడానికి మనలో కూడా అనేక మార్పులు రావాలా, అదేవిధంగా రైతుల దగ్గర కూడా మార్పులు రావాలా. ఈ రకంగా అయినా కూడా మనం ఎంత తక్కువ చేసిన ఈ 2-3 అడుగులలో పట్టినే సమాజం చాలా మనం ఆదరిస్తున్నది.
ఆశ్చర్యం ఏంటంటే ఎక్కడి హైదరాబాద్ నుండి కూడా మన వస్తువులను తీసుకుపోతున్నారు. ఇది మనం ఊహించినటువంటిది, మనకు ఆలోచనకు అందనటువంటిది. అదేవిధంగా మనం ఒక 2-3 ఏవైతే ఉన్నాయో వీడియోస్ ఏవైనాయో వైరల్ కావడంతో హైదరాబాద్లో మనకు 3 హోల్సేల్ షాప్స్ వాళ్ళు తీసుకుపోతుంటారు. అవి మనే అన్నట్టు రకంగా చెప్పాలంటే. అంతేకాకుండా కరీంనగర్ నుండి, కరీంనగర్ ఇంత పెద్ద పట్టణం, మారుమూల ప్రాంతం నుండి కూడా వచ్చి తీసుకుపోతున్నారు. చాలామంది కాకపోవచ్చు, కానీ వాళ్ళు తీగలగుట్టపల్లి, ఇటు కోతిరాంపూర్, ఈ రకంగా వస్తున్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపిస్తుంటుంది. మన మీద ఎంత విశ్వాసం ఉంచింది సమాజం. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నేను చేతులు దండం పెడుతున్నాను. వినియోగదారులు మన మీద చాలా బాధ్యత పెడుతున్నారు. మనం మంచి ఆహారం అందించాలా. కాబట్టి మంచి ఆహారం కొరకు ఎక్కడున్నా ఏదున్నా మనం సాధించాలా, రైతులలో పరివర్తన తీసుకురావాలా. ఆ విధంగా మనం ఈ వాహనాన్ని ఉపయోగించి అటు వినియోగదారులకు ఇటు రైతులకు చక్కటి సమన్వయంతో రెండు వైపులా కూడా లాభం చేకూర్చాలని ఆ దేవుడు మనకు, ఆ భగవంతుడు మనకు అలాంటి శక్తియుక్తులు ఇవ్వాలని కోరుకుంటూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను. తన పెద్దలు వారి యొక్క సందేశంలో మనకు మార్గదర్శనం చేస్తుంటారు. ఇంకొక విషయం కూడా నేను మా కార్యకర్తల మధ్యలో ప్రస్తావన తీసుకొచ్చాను. ఈ వేదిక నుండి కూడా ప్రస్తావన తెస్తాను. ఇది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభమై 100 సంవత్సరాలు అవుతున్నది. ఈ 100 సంవత్సరాల దానిలో మన వాహనము కూడా ఒక భాగం. మన అందరము కూడా ఈ యొక్క శుభ సందర్భంగా మనము ఈ దీన్ని చేద్దాం. ఇంకొకటి కూడా ఉన్నది, ప్రపంచంలో ఈ 2025 సంవత్సరము సహకార సంవత్సరం. సహకార సంవత్సరము ఇటు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాల కార్యక్రమం. ఇలాంటి పర్వదినాలలో మనం ఈ యొక్క వాహనాన్ని కొనుక్కున్నాం. మరి ఆ భగవంతుడు మనకు అన్ని విధాలా సహకరిస్తాడని ఆశిస్తూ నేను నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఉత్పత్తిదారుల కంపెనీ కొత్తపల్లి మండలం మనం చింతకుంట గ్రామంలో మనం ఈ కంపెనీని చాలా దిగ్విజయంగా నడుపుకుంటున్నాము. అందులో భాగంగా మన మిరప్పొడి, పసుపు పట్టే మిషన్ తెచ్చుకున్నాం. అదేవిధంగా నూనెలు పట్టే మిషన్ తెచ్చుకున్నాం. మరి ఇప్పుడు మనం బియ్యం కానీ ఇతర సరుకులు కానీ ట్రాన్స్పోర్ట్ కొరకు మనం ఒక నూతన వాహనం కూడా ఏది ఈరోజు మనం.
సంవత్సరాల నుంచి చాలు చేసేటప్పుడు యాక్చువల్గా మా కొత్తపల్లిలో ఒక 10 నెంబర్స్తో చాలు చేసాము. దాదాపు ఇలా 130 నెంబర్స్ ఇందులో జాయిన్ కావడము. సో మనం చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా ఓన్లీ ఒక కొత్తపల్లి కాకుండా చుట్టూ మండలం మొత్తం అబ్జర్వేషన్ చేస్తున్నారు. సో ఇలా తెలంగాణ మొత్తము చింతకుంటలో రైతు సంఘం అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ముఖ్యంగా ఆల్మోస్ట్ మనము రీచ్ అయినాం సార్. సో ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే సేంద్రియ వ్యవసాయము. సో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒకటే చెప్తా ఉంది, సో సేంద్రియ వ్యవసాయం చేయాలి.
ఎందుకంటే గతంలో చూడండి, యాక్చువల్గా మేము యాదవ్స్, గొర్రెలుండే, గొర్రెలతోని వ్యవసాయం చేసినప్పుడు ఏంటంటే మనకు మామూలుగా అప్పుడు మంచిగా ఉండే, పంటలు దిగుబడి వచ్చింది, సో బాగుండే. కాకపోతే ఇప్పుడు మొత్తం రాసాయనిక ఎరువులు వాడడం వల్ల భూమి మొత్తం కలుషితం అయిపోయింది. సో ప్రజలు కూడా ఒక 50 సంవత్సరాలు బతుకుతలేరు అంటే రీజనబుల్ ఫుడ్ పాయిజన్. ముఖ్యంగా ఫుడ్ పాయిజన్ వల్లనే ఇవన్నీ క్యాన్సర్లు కానీ, చిన్న పిల్లలకు హార్ట్ అటాకులు కానీ, ఇవన్నీ కారణాలు ఏంటంటే మితిమీరిన మన రాసాయనిక ఎరువులు చల్లడం వల్లనే వస్తుందని చెప్పి చాలామంది సైంటిస్టులు కానీ, హాస్పిటల్కి పోయినప్పుడు డాక్టర్లు కానీ, సో చాలామంది చెప్తా ఉన్నారు. సో ముఖ్యంగా మనం రైతు సంఘం అంటే ఒక ఓన్లీ ఒక మన ప్రోడక్ట్ అమ్ముకోవడమే కాదు, సో మన వల్ల ప్రజలు కూడా బాగుండాలని ఒక సంకల్పం వల్లనే ఈరోజు మన ఆదర్శ ఎఫ్ఈఓ చేయడం జరుగుతుంది. సో దీన్ని మనం ప్రజల వరకు తీసుకెళ్ళాలి. సో తీసుకెళ్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే మన ప్రోడక్ట్లు ఈరోజు చూస్తున్నాము, సార్ అన్నట్టు కదా ఎక్కడో హైదరాబాదు, అక్కడికి ఎట్లా తెలిసింది? మన ప్రోడక్ట్స్ బాగున్నాయి కాబట్టి. సో ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయం మనం డైరెక్ట్ రైతుల నుంచి ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి మన ప్రోడక్ట్ అక్కడ రాకపోతున్నాయి. సో వితిన్ ఈరోజు చూడండి, కరీంనగర్లో దాదాపు నేను ఒక 5-6 ఈ సేంద్రియ వ్యవసాయ ఇవన్నీ ప్రోడక్ట్స్ అమ్ముతున్న ఆ కార్యక్రమాన్ని మొత్తం విజిట్ చేసినాను. సో జ్యోతినగర్లో ఒకటి, కొత్తపల్లి ఒకటి, తర్వాత ఇప్పుడు మా కొత్తపల్లి ఇంకొకటి పెడుతున్నారు. సో మన రైతు సంఘం నుంచి సో మంచి ప్రోడక్ట్స్ అయితే మామూలుగా చూడండి, ఏదో పెడుతున్నాం అమ్ముతూనే కాకుండా అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడాలి సార్. ముఖ్యంగా ఇప్పుడు చాలా వరకు చూడండి, మనము బయట డబ్బులు చేయడం నిజంగా మంచి వాతావరణము. సో మనకున్న సపోర్ట్ చేసే వాళ్ళంతా సహాయం చేద్దామని ముందుకొచ్చే ఫార్మింగ్ రైతులు మాత్రమే సార్. వేరే ఏదో బిజినెస్ చేయడం రాలేదు. మనం రైతులం కాబట్టి యాక్చువల్గా నేను ఒక 15 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. సో గత 2-3 ఇయర్స్ నుంచి నేను సుధా ఆర్గానిక్ చేస్తున్నాను. బయట మామూలుగా 5,500 బియ్యం జైశ్రీరామ్ అమ్ముతేనే 8,500 అమ్మిన సార్ కొత్తపల్లిలో. సో పర్టికులర్గా ఏంటంటే అగ్రికల్చర్ అధికారులు సుధా మనం విజిటింగ్ చేస్తారు కాబట్టి మనం వాళ్ళు సుధా ఇప్పుడు మోటివేషన్ చేస్తారు. నిన్న కాక మొన్న ఒక కొత్తపల్లి రైతు వేదికలో సుధా నానో యూరియా మీద సుధా ఒక కార్యక్రమం చేశారు సార్. అంటే యూరియా బస్తాలు ఎక్కువ వాడడం వల్ల ఈ భూమి కలుషితం అయిపోతుంది, మనుషులు సుధా ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల సుధా ఏంటంటే ప్రభుత్వాలు కూడా ఈ రోజు ముందుకొచ్చి చేస్తున్నాయంటే సంతోషకరమైన విషయము. సో దీన్ని మనం రైతులకు సుధా చెప్పాలి. ఇప్పుడు వినియోగదారులు సుధా ఏంటంటే మంచి ఫుడ్ తీసుకోవాలి అనే కార్యక్రమం చేయడం మంచి ఆలోచన. ముఖ్యంగా మనం ఎఫ్ఈఓ ద్వారా మన సార్ చెప్పినట్టు మనం ఒక సహకార ప్రోగ్రామ్ చేసినప్పుడు సుధా మన దగ్గర ఉన్న దాదాపు ఒక 300 నెంబర్స్లో మనిషికి ఒక 5 ఎకరా ఉన్నా కానీ ఒక 20 గుంటలు పెట్టుకుందామనే ఆలోచన చెప్పిండు. అది నిజంగా సో గ్రేట్ సార్. సో నేను ఈ రోజు ఒక ఎకరం ఎకరంన్నర సుధా ఆర్గానిక్ చేస్తున్నాను సార్. ఎందుకంటే మార్పు అనేది మన దగ్గర నుంచి రావాలి. సో నేను చేస్తున్నా అంటే బట్ దాదాపు ఒక 1000-2000 మంది ఫార్మింగ్ చూస్తారు సార్. ప్రతి ఒక్క గ్రూపు, ప్రతి స్టేట్ మొత్తం కోఆర్డినేషన్ చేస్తున్నాం కాబట్టి సో రాబోయే రోజులలో ఖచ్చితంగా ఈ ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయం ఖచ్చితంగా నిలబడుతుంది. సో దాని విషయంలో మనం సుధా అందరము కలిసికట్టుగా చేస్తే ఖచ్చితంగా జరుగుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్.
వేదికను అలంకరించినటువంటి శ్రీ న్యాలమడుగు శంకరయ్య గారు, ఈ రైతు సంఘ అధ్యక్షులు, శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు, ఆర్ఎస్ఎస్ జిల్లా సంపర్క ప్రముఖ గారు, నేను గత కొద్ది సంవత్సరాలుగానే దీన్ని గమనించడం జరుగుతోంది. వారితో ఉన్న సాన్నిహిత్యం కారణంగా అప్పుడప్పుడు రావడం, చూడడం. కానీ అప్పటికి ఇప్పటికీ చాలా అద్భుతమైన మార్పు వచ్చింది. అసలు ఏదో ప్రారంభించారు, నడుస్తూ ఉంటుంది అన్నట్టు కాకుండా దినదిన ప్రవర్ధమానం అవుతున్నది. రోజు రోజుకి కొత్త రూపు సంతరించుకుంటూ వందలాది మంది రైతులకు ఉపయుక్తంగా ఈ యొక్క సంఘాన్ని తీర్చిదిద్దే ప్రయత్నము జరుగుతూ ఉన్నది ఇక్కడ. కానీ సమాజంలో ఏ మంచి పని జరగాలన్నా మనుషులు కావాలి. ఆ మనుషుల్లో నిలబడగలిగే మనుషులు కావాలి. అందరూ మనుషులమే. సమాజంలో మంచి పని చేయాలంటే అందరికీ మంచి చేయాలని ఉంటుంది. కానీ ముందు వచ్చే వాళ్ళు చాలా తక్కువ తక్కువ ఉంటారు. దాన్ని మన నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోగలిగే ఒక మేరు వృక్షంలాగా మన శంకరయ్య గారు ఇక్కడ మనకు ఉండడం వల్లనే ఇదంతా సాధ్యమైందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చేద్దాం అందరూ మంచి వాళ్ళే. సమాజంలో ఎక్కువ శాతం మంది మనుషులు మంచి వాళ్ళే ఉంటారు. కానీ మంచి పని చేయడానికి ఏమి ఇబ్బందులు వచ్చినా ఏమొచ్చినా నిలబడగలిగేటువంటి, తట్టుకొని నిలబడగలిగేటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళ కొరత చాలా సమాజంలో ఉన్నది. అది శంకరయ్య గారు మన చింతకుంట గ్రామస్తులై ఉండి ఇక్కడ ఒక ప్రారంభం చేయాలని అనుకోవడం ఏదైతే ఉందో అది భగవంతుడు వారికి మంచి ఆలోచన ఇచ్చారు. దానికి అందరూ మీలాంటి వాళ్ళందరూ కూడా సహకరించారు. ఇంకా వారు చెప్పినట్టుగా ఇంకా చాలా దూరం మనం ప్రయాణించవలసి ఉంది. వాస్తవంగా నాకు వ్యవసాయం గురించి ఏం తెలియదు. నాకు ఒక గుంట భూమి కూడా ఎక్కడ లేదు. అందుకని కానీ నాకు వ్యవసాయం పట్ల చాలా శ్రద్ధ, చాలా అభిమానం ఉంది. కనుక నేనేం చేశాను, పైన బిల్డింగ్ 2 అంతస్తుల పైన నేను కూరగాయలు, పళ్ళ చెట్లు పెట్టాను. దాదాపు 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల నుంచి నేను ఒక కూరగాయలు బయట కొనడం లేదు. మొత్తం కూడా నేనే కాకుండా నా చుట్టుపక్కల ఉన్న కుటుంబాలకు వాళ్ళకి వీళ్ళకి మాకు ఎక్కువైన రోజు అందించటము. అట్లా సేంద్రియ వ్యవహారం, సేంద్రియ పద్ధతిలో ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా నూనె కూడా నేను దాదాపుగా చిన్న మిషన్ కొనుక్కొని ఇంట్లోనే తయారు చేసుకోవటం. అందరికీ ఈ సేంద్రియ వ్యవస్థ పట్ల విశ్వాసం కలిగినట్లయితే 10 రూపాయలు ఎక్కువైనా కానీ మనము పెట్టి తీసుకునే ప్రయత్నం చేస్తాం. అసలు మన తోటి రైతులను కూడా ఖచ్చితంగా కనీసం ప్రారంభం ఏదో మీరు ఇందాక చెప్పారు కదా, 1 ఎకరం వారు ప్రారంభం చేశారు. 4 ఎకరాలు ఉంటే 1 ఎకరం అన్నా కనీసం సేంద్రియ పద్ధతిలో చేసినట్లయితే, అంటే చెట్టు పెట్టగానే విత్తు పెట్టంగానే చెట్టు ఖాతా మొదలు కాదు, 2-3 సంవత్సరాలు పడుతుంది. మీకు అందరికీ అనుభవమే. కనీసం 2-3 సంవత్సరాలు గడిస్తే కానీ మనకు సరైన ఫలాలు రావు. దాంతో రైతు నిరాశపడి దీనిలోకి రావడానికి సంకోచిస్తూనే ఉన్నాడు. వెంటనే రావాలి మనకు ఫలితాలు, వెంటనే లాభాలు రావాలి. ఈ పద్ధతిలో ఆలోచించారు కాబట్టి రైతులు ముందుకు రావడం లేదు. మీరు కనుక ఆ వ్యవసాయంలో సక్సెస్ అయినట్టుగా వాళ్ళు కనుక చూసినట్లయితే వాళ్ళు కూడా ధైర్యం చేసే అవకాశం ఉంటుంది. మీరు అందరు ఇట్లా ఈ దీనిలోకి వచ్చినందుకు చాలా సంతోషం. మీ అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నా. రాబోయే తరాలకి మంచి ఆహారం అందించే ప్రయత్నం ఈ సంఘం వైపు నుంచి చేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.